మన ముందు ఎన్ని రకాల ఫుడ్స్ కనిపించినా ఫస్ట్ ఆఫ్ ఆల్ పానీపూరి కనిపించగానే మన మనసు ఆగుతుందా? మన ప్రాణం అస్సలు ఆగనే ఆగదు. ఎన్ని రకాల ఫుడ్ ఉన్నా కానీ అది పక్కన పడేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ పానీపూరి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తాము. అది తిన్న తర్వాతనే ఇంకా వేరేది ఏదైనా. నా కళ్ళ ముందు ఎన్ని రకాల ఐటమ్స్ ఉన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే పానీపూరి దగ్గరికి వెళ్ళాను. ఒక ఐదు ఆరు పానీపూరీలు అయితే తినేసి నెక్స్ట్ అయితే డిన్నర్ అయితే కంప్లీట్ చేశాను. ఇంతకీ ఇది ఎక్కడని అనుకుంటున్నారా? సో మేమైతే మొన్న వెడ్డింగ్ అయితే వెళ్ళాము. అక్కడనమాట వెడ్డింగ్లో చాలా రకాల స్నాక్స్ పెట్టారు. పానీపూరి, ఐస్ క్రీమ్లు, ఇంకా స్వీట్స్ అయితే ఇంకా జిలేబీ, గులాబ్ జామున్ ఇవన్నీ కూడా పెట్టారు. నెక్స్ట్ వీడియోలో వస్తాయి. సో ఇక్కడైతే సైడ్ డిష్గా మనకి దోసకాయలు, ఆనియను, నిమ్మకాయ, సాల్ట్, చట్నీస్ ఇలా చాలా రకాలుగా ఉన్నాయి. చూస్తుంటే మీకే అర్థమైపోతుంది. ఈ రెడ్ చట్నీ ఏం చట్నీయో తెలియదు నాకైతే. ఇక్కడ అన్ని రకాలుగా ఉన్నాయి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.